ముంబైలోని మిలమిలా మెరిసేటి నగరంలో ఒక ఏరియా అది. ఏమిటంటే రెడ్ లైట్ ఏరియా. ఆ రెడ్ లైట్ ఏరియాలో ఒక 25 సంవత్సరాల యువతి. ఆమె ఒక వేశ్య. ఆమె పేరు మాయ. ఎలాంటి వాళ్ళనైనా ఆమె మాయలో పడిపోతారు. ఆమె అందం అలాంటిది, అందర్నీ ఆకర్షిస్తుంది. ఆమె అందమే ఆమెకు శాపంగా మారింది. ఆమె గది వెనక ఉండే సందులో కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారు. అక్కడ అంతమంది పిల్లలు ఆడుకున్నా కానీ ఆమె ఒక అమ్మాయి మీదే ఆమె చూపు నిలిచింది. ఆ అమ్మాయి చాలా బాగుంది, చాలా అందంగా కూడా ఉంది. ఆ అమ్మాయిలో ఏదో తెలియని ఆకర్షణ ఉంది. అలా ఉంది ఆ అమ్మాయి. హాయ్ గైస్, అందం వరమా శాపమా జాస్మిన్ రాసిన ఈ స్టోరీని మనం ఇప్పుడు తెలుసుకుందామా? అసలు ఎందుకు అందం అనేది వరంగానో లేదంటే శాపంగానో మారుతుంది అని ఇక మనం కథలోకి వెళ్ళిపోతే, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వచ్చి చివాట్లు పెడుతూ ఉంది. నిన్ను బయటికి రావద్దని ఎన్నిసార్లు చెప్పాను, బయటికి రావద్దన్నాను కదా, ఎందుకు వస్తున్నావు అని చెప్పగానే, పోమా, ఎప్పుడు చూడు నన్ను ఆడుకోనివ్వవు, బయటికి రానియ్యవు, ఇంట్లో ఉండాలి అంటే చాలా బోరింగ్గా ఉంది, నాతోటి పిల్లలు చూడు ఎంత బాగా ఆడుకుంటున్నారో, నన్నెందుకమ్మా నువ్వు ఆడుకోనివ్వు అని అలిగి తిరిగి బొంగముద్దు పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ అమ్మాయికి ఏం తెలుసు పాపం, వాళ్ళమ్మ ఊరిలో ఉన్న రాబందులతో ఆ పిల్లని కాపాడుకుంటుంది వాటి నుండి అని. అదే దృశ్యం ఆమెని తన గతంలోకి తీసుకుని వెళ్ళిపోయింది. 10 సంవత్సరాలకు ముందు ఆమె పరిస్థితి కూడా అలాగే ఉండేది. మారుమూల పల్లెటూరులో వాళ్ళుండే వాళ్ళు అమ్మ లచ్చి, నాన్న అంజన్న, పాప రాణి, తమ్ముడు కుమార్, నలుగురు సంతోషంగా జీవించేవారు. అమ్మా నాన్న వ్యవసాయ కూలీలా కూలీ పనులు. ఆ కూలీ పనులు చేసుకుంటూ వాళ్లకు ఉన్నంతలోనే పిల్లలకి చదువు చెప్పించుకుంటూ జీవించేవాళ్ళు. అదే ఊరిలో సర్పంచ్ అనే దేవరాజు ఉండేవాడు. ఆ ఊరిలో తను సర్పంచ్ కాకుండా దేవుడిగా భావించాలని అందరినీ బెదిరిస్తూ ఉండేవాడు. ఆ ఊరి ఆడపిల్లలు ఎవరన్నా గాని పుష్పావతి అయితే ఆ అమ్మాయిని తనతోనే కన్నెరికం చేసుకోవాలని అతని కండిషన్. అలాగా తరతరాలుగా అలాంటి నియమాన్ని పాటించాలని ఊరందరికీ శాసించేవాడు. వాళ్ళది వాళ్ళు చెప్పిందే వేదం అవ్వాలి, ఎదురు తిరిగి మాట్లాడే వాళ్ళని భూమి మీద లేకుండా చేసేవాడు. ఇక ఊరు వారంతా భయపడి అతని జోలికి ఎవ్వరూ వెళ్లేవాళ్ళు కాదు. పేదరికంలో పుట్టిన ఆ అమ్మాయి కడిగిన ముత్యం వలె ఉంటుంది. పేదింటి పిల్లల అయినా కానీ ఆ పాపం ముందు ఎవరైనా దిగదుడిపే అన్నట్లు ఉంటుంది ఆ పిల్ల.
ఆ అమ్మాయి అందానికి అందం, చలాకీదనము, ఎవరినైనా ఆకర్షించే తత్వము ఆమెలో ప్రత్యేకత. ఆ ఊరి సర్పంచ్ కళ్ళల్లో మా పాప ఎక్కడ పడుతుందో అని ఆమె తల్లి నాకు జరిగినట్టు నా కూతురికి జరగకూడదు అని ఆమె మొహానికి మసిపూసి బడికి పంపిస్తూ ఉండేది రోజు. అలా ఆ పాపని వాళ్ళమ్మ కాపాడుకుంటూ వస్తుంది. ఆ ఊరి పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న ఆ పాప పుష్పవతి అయిందని తెలిసి ఆ పాపని ఎలా కాపాడుకోవాలని తల్లిదండ్రి దిగులుతో భయంతో రోజులు గడిపేవాళ్ళు. ఆ సర్పంచ్ కళ్ళు కప్పి తన కూతుర్ని ఎక్కువ కాలం కాపాడుకోలేదని ఆ తల్లి చాలా బాధపడిపోయింది. అనేక విధాలుగా ప్రయత్నించింది. ఒకరోజు అదే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి ఒక మాస్టర్ సుందరం తన కొడుకు సురేష్తో అక్కడికి వచ్చారు. ఆమె చదువులో చురుకుదనము, ఆమె మాటలు అతనిని ఆకర్షించాయి. ఆ పిల్లోడిని ఆ అబ్బాయి తనతోనే స్నేహం చేశాడు. సురేష్ వాళ్ళ అమ్మ చిన్నప్పుడే నా ఆరోగ్యంతో చనిపోయింది. తల్లి లేని పిల్లల్ని చాలా ప్రేమగా జాగ్రత్తగా చూసుకునేవారు సుందరం మాస్టర్. తన తండ్రి దగ్గర మంచి పిల్లలా ఉంటూ బయట చెడు అలవాట్లు, చెడు స్నేహాలు చేసేవాడు. వేరే వాళ్ళ ద్వారా తండ్రికి విషయం తెలిసేసరికి తనే కావాలని మారుమూల పల్లెటూరులో ట్రాన్స్ఫర్ చేపించుకొని అక్కడికి వచ్చాడు ఆ మాస్టారు. చెడు స్నేహాలు, చెడు అలవాట్లు దూరంగా ఉంటే తగ్గిపోతాయని భావించి అక్కడి వచ్చారు సుందర్ మాస్టారు. కుక్కతోక వంకర కదా అనే సామెత అర్థం కాలేదు మాస్టారికి పాపం. రాణి కూడా తల్లి లేదని సురేష్తో స్నేహం చేయసాగింది. సురేష్ స్నేహము రాణి వాళ్ళ అమ్మ లచ్చికి తెలిసినా పెద్దగా పట్టించుకోలేదు. రాణిలోని అందానికి ఆకర్షితుడవుతున్నాడు సురేష్. ఒకరోజు వేసవికాలం కావటంతో తెల్లారకముందే పొలంలో పని ఉందని వాళ్ళ అమ్మ నాన్న పనికి వెళ్ళిపోయారు. రోజు మసిపూసి పంపించే అమ్మ ఈరోజు మర్చిపోయిందని సంతోషంగా ఆ పిల్ల అలాగే స్కూల్కి వెళ్ళింది. అమ్మాయి అందం చూసి ఫిదా అయిపోయాడు సురేష్. ఆకర్షణ ప్రేమగా భావించి అమ్మాయిని మరింత దగ్గర కావటానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అదే రోజు సర్పంచ్ అనుకోకుండా స్కూలుకి రావటంతో అమ్మాయి సర్పంచ్ కంట్లో కూడా పడిపోయింది. ఎన్ని రోజులకు నా కంటికి ఇలాంటి అందమైన పాప కనపడలేదే, ఎవరు అని ఆరా తీశాడు. ఇక అతను ఆరా తీయటం మొదలుపెట్టేసరికి పెద్ద మనిషి అయినా కూడా తనలో తప్పించుకుని తిరుగుతోందని రగిలిపోయాడు. ఇదే విషయం పైన వాళ్ళ అమ్మ నాన్నని పిలిపించి అడగాలి అని అనుకున్నాడు. కాని వాళ్ళ అమ్మ తన బారిన పడకుండా కాపాడాలని ప్రయత్నిస్తుంది కదా అని తెలుసుకున్నాడు. అందుకని ఒక పథకం వేశాడు. ఎలాగైనా సరే ఈ పాపను రప్పించుకోవాలి నా దగ్గరికి అని.
అలా అనుకుని సురేష్ గురించి ఆరా తీశాడు. ఆ అమ్మాయితో ఎవడు ఆ అబ్బాయి సన్నిహితంగా ఉన్నాడు అని అన్నాడు. అంతే, తనకి ఆకర్షణ అని అర్థమైపోయింది. తెలుసుకున్న సర్పంచ్ సురేష్ని పిలిపించి తనతో ప్రేమగా ప్రేమ ఉన్నట్లు నటించి తనను నమ్మించి తన వరకు తీసుకుని వస్తే కోరినంత డబ్బు ఇస్తానని ఆశ చూపించాడు. అప్పటికే చెడు అలవాట్లకి బాగా అలవాటు పడిన సురేష్ డబ్బు కోసం సరే అని ఒప్పందం కుదుర్చుకున్నాడు. కాకపోతే ఒక కండిషన్ పెట్టాడు. మీ కన్యరికం అయిపోయాక నాకు ఆ అమ్మాయిని ఇచ్చేయాలి, ఎవరికి చెప్పకూడదు, నేను ఎవరికి చెప్పను అని అన్నాడు. ఇక ఆ సర్పంచ్ సరే సరేలే అని ఒప్పుకున్నాడు. సర్పంచ్ స్కూల్లో పరీక్షలు ఉన్నాయని శ్రద్ధగా చదువుకుంటున్న రాణిని తనతో పాటు నేను కూడా చదువుకుంటానని వాళ్ళ నాన్నతో చెప్పి వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ సమయం ఉండటం, క్రమంగా ఇద్దరు మాటలకి ఆకర్షలై రాణి కూడా సురేష్ అంటే ఒకలాంటి ఇష్టం ఏర్పడేలా చేసుకోమని చెప్పాడు. సురేష్ కూడా అలాగే అమ్మాయితో ఏర్పాటు చేసుకున్నాడు. ఇష్టాన్ని నటించాడు. ఇష్టమో ఆకర్షణో ప్రేమో తెలియని అయోమయంలో ఉంది రాణి. వాళ్ళ అమ్మ లచ్చికి సర్పంచ్కి విషయం తెలిసిపోయింది. ఎలా అయినా నాకు కూతురు భవిష్యత్తు కాపాడుకోవాలి అని తెలుసుకుంది. అలాంటి వాడి చేతిలో నా బిడ్డ జీవితం నాశనం కాకూడదని చాలా విధాలా ఆలోచించింది. సురేష్ మాటలు, చేష్టలు, రాణి అంటే ఇష్టం, రాణిని జాగ్రత్తగా చూసుకోవటం గమనించింది. సురేష్ పట్ల మంచి అభిప్రాయం ఏర్పడింది వాళ్ళ అమ్మకు. సురేష్ని సహాయం అడిగి వేరే ఎక్కడన్నా టౌన్లో తన కూతురు హాస్టల్లో ఉండి చదువుకుని పెద్ద స్థాయికి వచ్చేలా సహాయం చేయమని అడిగింది. ఇక తను అడగాలనుకున్నదే అదే విషయం రాణికి చెప్పింది. సరే అమ్మా, నీకేది మంచిదనిపిస్తే అదే చెయ్యి అనింది రాణి కూడా. సరేమా, నాకొక మాట ఇవ్వు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాక ఇప్పుడే గాని ఇటు పక్కకి తిరిగి చూడనని మాట ఇవ్వు అని వాళ్ళ అమ్మ పాపని అడిగింది. సరే అమ్మా, నేను మాట ఇస్తున్నాను, నేను ఇటు పక్కకి రాను ఎప్పటికీ అని తల్లికి మాట ఇచ్చింది. తనను పూర్తిగా తల్లి కూతురు ఇద్దరు నమ్ముతున్నారని అనుకున్నాడు సురేష్. ఒకరోజు తీసుకుని వెళ్తాను అని చెప్పి ఎప్పుడు వెళ్ళాలి అని చెప్పండి అని అన్నాడు లచ్చితో. సరే బాబు, నేను చూసుకొని కబురు చెప్తాను నీకు అని అంది. ఇక సరే నేను వెళ్తాను ఆంటీ అని అతను వెళ్ళిపోయాడు. అదే విషయం సర్పంచికి వెళ్ళి చెప్పాడు. సరే లచ్చి తీసుకొని వెళ్ళు అన్నప్పుడు ఇక్కడికి తీసుకొని రా అని చెప్పి కొంత మొత్తాన్ని ఆ సురేష్కిచ్చి పంపాడు. నా కండిషన్ గుర్తుంది కదా సర్కార్ గారు అని అడుగుతాడు సురేష్. ఆ ఉంది ఉందిలే, కానీ నీకు దానితో ఏం పనిరా అని అడుగుతాడు. సర్పంచ్ సార్, అవి అన్నీ ఎందుకులేండి, నేను వేరే ఎక్కడన్నా ఉంటాను, తను నాకు నిజంగానే నచ్చింది, కలిసి ఉంటాం, మిమ్మల్ని తప్పించి వెళ్ళలేం అని ఈ పనికి ఒప్పుకుంటున్నాను అని నమ్మబలుకుతాడు.
నిజమేనేమో, అమ్మాయి అంటే రాణి అంటే ఈడికి ఇష్టమేమో అని అనుకున్నాడు సర్పంచ్. బయటకు వెళ్ళగానే ఎవరికి తెలియని ప్లేస్కి వెళ్ళి, ఇక్కడ అంతా సిద్ధం, మీరు సిద్ధంగా ఉండాలి అని అన్నాడు. సరే మేము సిద్ధమే, ఏ రోజు చెప్పు అని అన్నాడు. సరే చెప్తా అన్నాడు. అంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఒకరోజు కబురు చేసింది లచ్చి, బాబు రాణి గురించి తెలిసిపోయింది అని కంగారుగా ఈ రోజే వెళ్ళండి అని చెప్పింది అమ్మ అనింది రాణి. రాణి, నా మాట విను తల్లి, ఇది నీ భవిష్యత్తు కోసమే. ఒక కామాంధుడి చేతిలో నీ జీవితం నాశనం కాకూడదు తల్లి. నాకు ఇష్టం లేదు నిన్ను పంపించటం, అందుకే అయినా కూడా ఈ సాహసం చేస్తున్నా అన్న మాటని విని ఆమె మాటని గౌరవించి, ఇంకెప్పుడు ఇక్కడికి రానమ్మా నేను అనుకో అని బాధగా గుండెల్ని హత్తుకొని ఏడుస్తూ చెప్తుంది. రాత్రి సమయమైతే ఎవ్వరూ బయటికి రారు, మీరు వెళ్ళటానికి బాగుంటుంది అని అంటే సరే ఆంటీ అని జాగ్రత్తగా చూసుకో బాబు అని అంది అమ్మ. తను నా బాధ్యత ఆంటీ అని చెప్పి నమ్మబలికాడు సురేష్. సర్పంచ్ ఇల్లు అయితే అనుమానం వస్తుందని ఊరి చివర తన ఇంకో ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటాడు సర్పంచ్. అక్కడికి పిలుచుకుని వెళ్ళి, నువ్వు ఇక్కడే ఉండు, నా స్నేహితుల్ని కారు తీసుకుని రమ్మన్నాను, వాళ్ళు ఊరి చివర దారి తెలియదని అక్కడే ఉన్నారంట, నేను వెళ్ళి పిలుచుకుని వస్తాను అని చెప్పాడు. అంటే ఇది ఎవరిల్లు, నేను ఇక్కడే ఉంటే ఎవరికి ఇబ్బంది లేదా అని అమాయకంగా అడిగింది. లేదు లేదులే, ఇది మనకు తెలిసిన వాళ్ళిల్లే, నువ్వు ఇక్కడే ఉండు అని తను వెళ్ళాడు. సురేష్ అలా వెళ్ళిన తర్వాత కొద్దిసేపటికి సర్పంచ్ ఆ ఇంట్లోకి వచ్చాడు. భయపడిన రాణి ఒక మూలన దాక్కుంది. అయినా వెతికి వెతికి తనని పట్టుకుని, నాతో తప్పించుకుని నువ్వు వెళ్ళగలవా? వెళ్ళాలని అనుకుంటున్నావా? ఇంతవరకు నిన్ను నా కంటికి కనపడకుండా నీ తల్లి దాచింది కదా, నీ కన్నరికం నేను చెయ్యిందే ఎక్కడికి వెళ్తావు అని కొట్టి, వద్దు వద్దు నన్ను ఏం చెయ్యొద్దు అని కాలవేల బడి బతిమలాడుతున్నా కూడా ఒప్పుకోకుండా తన మీద రాక్షసత్వాన్ని చూపించాలని విర్రవీగుతూ తన మీదకి రాబోతున్న రాక్షసుడిని చూసి భయపడుతూ తన నుంచి తప్పించుకోవటానికి ఇల్లంతా తిరుగుతూ ఉంది ఆ పిల్ల. ఒక మూలన వెళ్ళి మంచం కింద దాక్కుంటే, నిన్ను వదులుతానా రాణి అని తన గట్టిగా అరిచినట్టు మాట్లాడుతూ జుట్టు పట్టి మంచం కింద నుంచి పైకి లాగి మంచం మీదకి ఇసిరేశాడు. మంచం మీద దాక్కున్నప్పుడు అక్కడ ఒక కత్తి కనపడుతుంది లక్ష్మికి. తన కాళ్ల మధ్యలో దాచిపెట్టుకుంది. తన మీదకి రాబోతున్న క్షణాన వాళ్ళ అమ్మ ఒక్కసారి చెప్పిన మాట గుర్తుకొచ్చింది. రాక్షసుడు సంహారం జరగాలంటే తల్లి ఇంకోసారి అవతారం ఎత్తాలి అని. ఆ మాట గుర్తుకు రాగానే ఎక్కడలేని ధైర్యం వచ్చింది. తన కాళ్ళ మధ్యలో దాచుకున్న కత్తిని తీసి సర్పంచ్ ఇంకోసారి ఏ ఆడపిల్ల జోలికి నువ్వు వెళ్ళకూడదు అని చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చి ఏమీ తెలియని విధంగా ఎక్కడో కూర్చుంది. అక్కడ అలాగే ఉంది.
ఈ విషయం తెలియని సురేష్ వచ్చి సర్పంచ్ తన పని చేసుకుని వెళ్ళిపోయాడేమో అని, లేదా రాలేదేమో అనుకుని, సరే మనం బయలుదేరదాం పదా, తనని కారులో కూర్చోబెట్టుకుని వెళ్తాడు. ఆ మాట చెప్పి ఉదయం అవుతున్న సమయంలో నువ్వు ఒకరింట్లో ఉండు, నేను వస్తాను, వాళ్ళు మా బంధువులే, నిన్ను బాగా చూసుకుంటానని చెప్పి ఒక రూంలో వదిలేసి వస్తాడు. అలా కిందకు వచ్చి ఇలాంటి అమ్మాయి దొరకటమే అరుదు నాకు, మామూలుగా ఇచ్చే అమౌంట్ కన్నా ఎక్కువ ఇవ్వాలి అని వాళ్ళతో బేరం కుదుర్చుకుంటూ ఉన్నాడు. ఆ అమ్మాయి కొనుక్కునే బ్రోకర్ తోటి బేరం చేసుకుంటాడు. అది తన అలవాటు. అమ్మాయిలని మచ్చిక చేసుకోవటం, వాళ్ళతో స్నేహంగా ఉండటం, ట్రాప్ చేయటం, ప్రేమగా మాట్లాడటం, ప్రేమ ఉన్నట్టు నటించి అమ్మాయిలను వ్యభిచార గృహాలకి అమ్మేయటం. ఆ రోజు గదిలోనే పెట్టి మరుసటి రోజు ఉదయం అందంగా ముస్తాబు చేసి అంగట్లో బొమ్మగా వరుసగా నిలబెట్టి బేరమాటం చూసి భయపడిపోయింది రాణి. అప్పటికి కానీ అర్థం కాలేదు తను మోసపోయాను అని. తను మోసపోయిందని ఊర్లో అన్న ఒక్క రాబందువే ఇక్కడ రోజుకి కొన్ని రాబందులు తన శరీరాన్ని పీక్కు తింటాయి అని అర్థమైపోయింది ఇప్పుడు రాణికి. ఏడ్చి గోల చేయలేదు, ఎందుకంటే తన మొర ఎవరు వినరు కదా, ఏడ్చినా కూడా పట్టించుకోరు కదా అని అర్థం చేసుకుంది. ఇక తను పరిస్థితికి లొంగిపోయింది. నేను నమ్మి వెంట వచ్చినందుకు అంగట్లో బొమ్మని చేశాడు కదా తను అనుకుంది. నమ్మి తన తల్లి గుర్తుకు వచ్చింది వీడి చేతికి అప్పగించటం. చాలాసేపు ఏడిచింది తల్లిని చూసుకొని. అదే ఊర్లో ఉంటే తన జీవితం నాశనం అవుతుందని ఒకరిని నమ్మి పంపిస్తే అక్కడికన్నా ఇక్కడ ఇంకా దారుణంగా ఉంది అని తన తల్లికి తెలిస్తే తన తల్లి కుమిలిపోతుంది. అసలు నాకు ఇలా జరిగిందని తెలిస్తే చనిపోతుంది అని భయపడిపోయింది. తల్లికి ఇచ్చిన మాట కోసం తనకి ఎప్పటికీ ఆ ఊరికి తిరిగి వెళ్ళకూడదు అని నిర్ణయించుకుంది. అలానే జీవిస్తుంది ప్రాణం లేని మనిషిలాగా ఈ ముంబై మహానగరంలో. అందం శాపమా వరమా అని తనకి తెలుసు. తనకి తెలియని ప్రశ్న అదే. ఎప్పటికీ అందం అనేది ఉన్నా కూడా తనకి ఆడపిల్లకి శాపంగానే మారుతుంది అని. అందుకనే ఇప్పుడు అలాంటి పరిస్థితి తన కూతురికి రాకూడదని తన కూతుర్ని కాపాడుకుంటుంది. అప్పుడు రాణికి ఎలాగా లచ్చి చెప్తుంటే అర్థం కాలేదో ఇప్పుడు తన కూతురికి కూడా అలా అర్థం కావట్లేదు. హాయ్ గైస్, ఇలాంటి ఎంతమంది జీవితాలు అలా కొంతమంది క్రూరమైన మనసుకి బలైపోయి ఉంటాయి కదా. అవును, కొన్నిసార్లు నిజంగానే తల్లిదండ్రులు చెప్పే మాటలు మనం వినాలి. వాళ్ళు చెప్పినట్టు మనం నడుచుకుంటే చాలా వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండగలుగుతాం. అంతేకాని అనవసరంగా ఒక్కొక్కరిని నమ్మేసి వాళ్ళతోటి గుడ్డిగా వెళ్ళటం, ఇలాగా లేనిపోయిన వాటిలో మనం చిక్కుకుపోవటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క అమ్మాయి ఇప్పటి రోజుల్లో చాలా ధైర్యంగా ఉండాలి, మోసపోకుండా. ఈ కథ బాగుంది కదా, జాస్మిన్ రాసింది ఈ కథ.
ఓకే గైస్, నెక్స్ట్ ఇంకా ఏ కథ చెప్పాలి అనుకుంటానో అనే దానికోసం ఎదురు చూస్తూ ఉండండి. తిరిగి మరొక కథలో కలుసుకుందాం. ఉంటాను, బాయ్.